నోవహు కాలంలో లేక హనోకు కాలంలో ఆదాం దగ్గర నుంచి దేవుని మార్గాన్ని ఎవరు చెప్తూ వచ్చారు? ఆ రోజుల్లో బైబిల్ ఉందా? సేవకులు ఉన్నారా? మరి దేవుని మార్గాన్ని ఎవరు చెప్పారు? లేఖనాన్ని ఎవరు చెప్పారు? దైవ చిత్తాన్ని ఎవరు చెప్పారు? యోహాను సువార్త యోహాను సువార్త ఆరవ అధ్యాయం యోహాను సువార్త ఆరవ అధ్యాయం నలభై ఐదవ వచనం.
వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములో రాయబడి ఉన్నది గనుక తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతివాడును నా యొద్దకు వచ్చును.
ఆ, ఆ, ఇంకొకసారి,
వారందరూ దేవుని చేత
వారందరూ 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 దేవుని చేత బోధింపబడుదురని.
బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములో రాయబడి ఉన్నది గనుక తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతివాడును నా యొద్దకు వచ్చును.
ఆ, ఆ. అందరు ఈ మాట చెప్పండి, దేవుని చేత బోధింపబడుదురు. తండ్రి వలన విని నేర్చుకొనిన అనండి. అంటే ఇప్పుడు ఎవరు బోధించారు వాళ్ళకి మార్గం? అంటే మొట్టమొదటి బోధకుడు ఎవరు? చప్పట్లు కొడుతూ దేవుని మహిమ చెల్లించండి. హల్లెలూయా. God the Father is the first teacher. God the Father is the first teacher for humans, for all mankind.